ఫాస్ట్ న్యూస్ కి స్వాగతం సదాశివపేట్ పట్టణ దేవాలయ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని కమిటీ గా వెంకన్న బాబు అలియాస్ లడ్డు పూజారి ఎం రాజేశ్వర్ డైరెక్టర్ పి మాణిక్యం డైరెక్టర్ ఎం రామకృష్ణ డైరెక్టర్ కె హరికృష్ణ డైరెక్టర్ ఏ మనిత ఎన్నికైన శుభ సందర్భంగా వీరిని నిర్మల జగ్గారెడ్డి సర్టిఫికెట్లు అందజేస్తూ అభినందిస్తూ సన్మానించి ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిల రెడ్డి ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు పట్టణ అధ్యక్షుడు మున్పల్లి సత్యనారాయణ కుమార్ చిరు పులి మామిడి రాజు అరుణ్ కుమార్ సిద్దన్న కంది కృష్ణ సిజుభాయ్ తదితరులు పాల్గొన్నారు तपोमुन अच्छे सर मनुचेतु मेरी प्रमाण चिंगावा अमने वा एश्वर्या गंध स्वस्ति नाइन्द्रा फिर मैं की निभा देगी ये सांसाम तो सर मनीष सार चंद्रमा सर्व सिद्धन माता आयुष्मतमा चंद्रा लक्ष्मी <laughs> श्रीमहाल्मी मुपस्मे धनम्रो बृहस्

అదే విధంగా యురేజ్ సన్మాన్ చేస్తుರೋ నేను త్రిందర్ మనిస్తున్నాను చె ఆ వోనే ખાસకర్ మనస్ ఆ ఇస్కో పరిచయం ఇక్కడ రెడీ 안녕하세요. 미으느 국장의 어제 అందరి పెద్ద మాత్ర కూర్చోండి ఇప్పుడు మన వార్డు సభ్యులు వార్డు కౌన్సిలర్ హిమాన్ రాజు గారు తన సందేశాన్ని ఈరోజు మరి బాల్యతారంట అరుణ్ కుమార్ గారు

राइट इकडे वचनरणी पिदला श्रीयम रामकृष्ण वेट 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 नंतर श्रीयम नंतर असे यस रेडी नंतर श्री के हरकिशन निमको कर्तव्य रेडी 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 वरमाला राइट राइट श्रीयम राजेश सर अच्छा रेडी रेडी राइट रेडी सुजईती आश्रित गारू बेळगेपे ग्रामनामंच

మరియు దాని నిబంధనలకు లోబడి నిధులను నిధులను సక్రమంగా సక్రమంగా నిర్వహించగలని నిర్వహించగలరని దేవునిపై దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను ప్రమాణం చేసి చెప్తున్నాను

నిర్మలమ్మ మేడం గారికి మరియు సిడిసి చైర్మన్ రామన్న గారికి ప్రభాన్న గారికి టౌన్ ప్రెసిడెంట్కి చిరన్న గారికి ప్రేమన్న గారికి నాకు అందరు మాజీ కౌన్సిలర్లు మా పార్టీలు ప్రతి ఒక్కరు సహకరించి నాకు చైర్మన్ చేసారు నేను కూడా వాళ్ళ మాట నిలబెట్టి నాతో అయినంత వరకు గుడిని డెవలప్మెంట్ చేస్తా తనతో మాట్లాడి నా పండు తెచ్చి గుడిని డెవలప్మెంట్ చేస్తానని మాట మరి కమిటీ వేయడం జరిగింది ఆ కమిటీ సభ్యులకు ప్రమాణ స్వీకరణ చేయడానికి ఏర్పాటు చేసిన సభట్ల ముందుగా సభాధ్యక్షులు సత్యన్న గారికి సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి కృష్ణ గారికి మరియు రాజు గారికి శేఖర్ గారికి మరి మిగతా ఉంటేనే ఈ భాగ్యం కలుగుతుంది అందరం దేవుని పూజ చేస్తాం దేవుని కోసం ఇది చేస్తాం కానీ మరి మూడు సంవత్సరాలు మరి శక్తి వంచన లేకుండా ఏ కార్యంలో అయినా కానీ తమంటూ ఉండి మరి ముందు జరిపిస్తున్నాం మన ప్రెసిడెంట్ వెంకన్న గారికి రాజేశ్వర్ పండుగ మాణిక్యం గారికి రామకృష్ణ గారికి హరికృష్ణ గారికి అనిత గారికి అందరూ కూడా శుభాకాంక్షలు చేసుకుంటూ మరి మరి ముందుకు ఈ దేవస్థాన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఏదేమన్నా మా వంతు సాకారం అయితే ఉంటుంది వాళ్ళెంబడి జగ్గారెడ్డి గారు మరి రెండు వేల ఆరులోనే ఎమ్మెల్యే కాగానే గుడిని దృష్టిలో పెట్టుకొని అప్పుడే ఫండ్ ఇవ్వడం జరిగింది మరి ఇప్పుడు కూడా తన వంతు కృషిగా మరి ఈ గుడి కోసం డెవలప్మెంట్ కోసం ఫండ్ కూడా త్వరలోనే తీసుకురావడం జరుగుతుంది ఈ కమిటీ మెంబర్ సభ్యులు ప్రెసిడెంట్ ఆధ్వర్యంలోనే మరి ఆ పనులు జరిగే విధంగా మరి కృషి చేస్తున్నారు జగ్గారెడ్డి గారు మరి ఎన్ని అనుకుంటామో మనం ఏదైనా ఒక పని చేయాలన్నా కష్టపడాలి ఒక పైస సంపాదించాలన్నా కష్టపడాలి ఒక పదవి రావాలన్నా దాని వెనుక ఎంతో కృషి ఉంటేనే ఆ పదవి వస్తుంది మరి పదవి వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ప్రమాణం చేసిన విధంగానే వ్యక్తులందరూ కూడా నిస్వార్థంగా శక్తి వంచన లేకుండా మరి చేయాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్న వాడి సభ్యులు కానివ్వండి పెద్దలు కానివ్వండి భక్తులు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ మరి ఈ దేవస్థానాన్ని నడపాలి ముందుకు చేయాలి మంచి డెవలప్మెంట్ చేయాలి ఇంత పెద్ద స్థలం ఉంది శివాలయం అంటే ఎంతో బాగా మరి చేసుకోవాలి ప్రశాంతత కావాలంటే శివాలయం పోతేనే ప్రశాంతత ఉంటుంది ఆ దేవుడు మరి అడిగిన వరాలు కాదనకుండా ఇచ్చే దేవుడు శివుడు మనకి అందరూ కూడా అదృష్టవంతులు సరాశిపెళ్ళు ఉన్న వాళ్ళే అదృష్టవంతులు ఎందుకంటే ప్రతి గుళ్ళో మంచి కార్యక్రమాలు జరుగుతాయి మీరందరూ కూడా భక్తితో మరి ప్రతిరోజు కూడా మరి దేవుని సన్నిధిలో ఉంటూ మంచి జీవితాన్ని గడుపుతున్నారు కాబట్టి సంగారేట్లో చూస్తే ఆడ డిఫరెంట్ మరి ఎంత కిలోమీటర్లు కానీ ఆడ భక్తికి ఈడ చాలా తేవ కాబట్టి మన మీ అందరినీ కూడా మనందరినీ కూడా చల్లటి దేవుడు శివుడు మనల్ని ఆశ్రయించి ముందుకు తీసుకెళ్ళాలి మనం అడిగిన కోరికలు మన ఆరోగ్యాలను నాష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాము మరొకస ఈ కమిటీ మెంబర్ ప్రెసిడెంట్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను